సురేష్, వాళ్ళని పట్టు.
నేను డీసీపీ జనగామ రాజమహేంద్ర నాయక్. ప్రభుత్వ నిషేధిత మత్తు పదార్థం గంజాయి నిర్మూలనకు సిపి వరంగల్ సార్ ఆదేశాల మేరకు రెగ్యులర్గా వెహికల్ చెకింగ్స్ చేయడం జరుగుతుంది. ఈ చెకింగ్లో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ తరిగొప్పుల శ్వేత గారు, వాళ్ళ టీం అందరూ కూడా వెహికల్ ఎన్ఎన్ నాయక్ తండా క్రాస్ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా వారికి బుక్యా రమేష్, రెసిడెంట్ ఆఫ్ వంటి మామిడి తండా, ఏమితోరపల్లి మండలం, అదేవిధంగా మహమ్మద్ జలీల్, తరిగొప్పుల విలేజ్ చెందిన అతను ఈ గంజాయితో పాటు పట్టుబడ్డారు. ఈ గంజాయిని రమేష్, ముఖ్య రమేష్ అనే వ్యక్తి కరీంనగర్కి తీసుకొచ్చి మన జలీల్కి అమ్ముతున్నాడు. అటు గంజాయిని జలీల్ చుట్టుపక్కల ఊర్లలో పిల్లలకు 100కు 500 రూపాయలకు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముతున్నట్టుగా తెలిసింది. ఈ గంజాయి మొత్తం వెయిట్ 1 కిలో 565 గ్రాములు ఉన్నది. తర్వాత దీని విలువ 40,000 రూపాయలు. వీరి దగ్గర పంచుల సమక్షంలో ఈ గంజాయి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కోసము ఈ రెండు బైక్స్, ఒకటి పల్సర్, ఒకటి అపాచీ బైక్, రెండు కూడా వినియోగిస్తున్నట్టుగా తెలిసింది. ఆ గంజాయితో పాటు ఆ రెండు బైక్స్ కూడా సీజ్ చేశాం. ఈ గంజాయి పట్టుకున్న ఎస్ఐ తరిగొప్పుల గారిని, వారి సిబ్బందిని సిపి వరంగల్ సార్ అభినందించారు. అదేవిధంగా మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి, మన జిల్లాలో ఈ గంజాయి రవాణా అడ్డుకట్ట వేయాలని చెప్పేసి మేము చాలా అందరు పోలీస్ ఆఫీసర్లు అందరూ కష్టపడుతున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులకు, అదేవిధంగా పబ్లిక్ ఒక విన్నపం, మీకు ఎవరైనా సరే గంజాయి అమ్ముతున్నా కానీ, కొంటున్నా కానీ, వాడుతున్నా కానీ తెలిస్తే ఆ సమాచారాన్ని 100కు పోలీసుకు తెలియజేయాలని చెప్పేసి, లేదా లోకల్ ఎస్ఐకి తెలియజేయాలని మా యొక్క విజ్ఞప్తి. అందరం కలిసి ఈ గంజాయిని, మన సమాజంకు పడిన ఒక ప్లేగు వ్యాధిని అందరం కలిసి తరిమి కొడదామని చెప్పేసి రిక్వెస్ట్. కూడా ఇంతకుముందు కూడా ఈ గంజాయి కేసులలో మరి ఇతర కేసులలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళ మీద కూడా ఆ షీట్ ఓపెన్ చేస్తాం. అదేవిధంగా సిపి సార్ పర్మిషన్ తీసుకొని వాళ్ళ మీద ఇంకా వేరే ఎక్కడెక్కడ కేసెస్ ఉన్నాయో అవన్నీ చూసి అన్ని క్లబ్ చేసి రౌడీ మన పీడీ యాక్ట్ పెట్టుకుని కూడా ప్రభుత్వం పంపుతాం.